హలో వ్యూవర్స్, ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తోటి మీ ముందుకు వచ్చాను. ఒక్కసారి ఈ స్టోరీని వినండి. వినడమే కాకుండా చూసిన తర్వాత ఒక లైక్ అయితే ఇవ్వండి. ఓకే, తెలంగాణలోని ఒక మారుమూల పల్లెటూరులో షూటింగ్ జరుగుతోంది. హీరో ఓ 2 రోజుల పాటు అక్కడే ఉండాలి. కాల్ షీట్లు సర్దుబాటు కాలేదు. చాలా టైట్ షెడ్యూల్. ఇక్కడ పూర్తి చేసుకుని వెళ్తేనే మిగతా సినిమాలకు ఏ ఇబ్బంది ఉండదు. పైగా తర్వాత చేసేవన్నీ పెద్ద హీరో సినిమాలే. ఆ ఊరి పెద్ద మనిషి విషయం తెలుసుకుని ఆ సినిమా యూనిట్ వాళ్లకు ఆతిథ్యం ఇచ్చాడు. పేరుకే పెద్ద మనిషి, బతుకు చాలా బీద పరిస్థితి. ఆ ఊర్లో ఆ రాత్రి కరెంటు ఓ గంట సేపు మాత్రమే ఉంటుంది. నీళ్ల కోసం జనాలు కిలోమీటర్ల కొద్దీ నడుచుకుంటూ వెళ్ళి తెచ్చుకోవాల్సిందే. తెల్లారుతుంది. ఆ సదరు హీరోకి ఆ ఊరి పరిస్థితులు ఏమాత్రం నచ్చడం లేదు. షూటింగ్లో పాల్గొంటున్నాడు, కానీ చాలా అసహనానికి గురవుతున్నాడు. పాపం మరేం చేస్తాడు? స్టార్ హోటల్లో ఉండాల్సిన హీరో, తాగడానికి మినరల్ వాటర్లు అన్ని సదుపాయం సౌకర్యాలు అనుభవించిన హీరోకు ఆ పరిస్థితులు అన్కంఫర్టబుల్గానే ఉంటాయి. ఒకరోజు ఎలాగోలా గడుస్తుంది. మర్నాడు తెల్లారితే ప్యాకప్. ఆ రాత్రి ఆ ఊరి పెద్ద మనిషి హీరో దగ్గరికి వచ్చి ఒక వినతి పత్రాన్ని అందజేశాడు. ఏటి పెద్ద అయినా అని అమాయకంగా అడిగాడు ఆ హీరో. ఊరి పరిస్థితులు ఏమీ బాలేవు బాబు, చాలామంది వలసపోతున్నారు, ఊరితో శాశ్వతంగా విడిపోతున్నారు. రోడ్లు బళ్ళు ఎలా ఉన్నా తాగడానికి గుక్కు నీళ్లు కూడా లేని దారుణ పరిస్థితి. మీరేమైనా ప్రభుత్వానికి తెలియజేస్తారేమోనని చిన్న ఆశ అంటూ వినయపూర్వకంగా ఉబికి వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ అడిగాడు. మన సదరు హీరో గారు మాత్రం తన అసిస్టెంట్కి ఆ పేపర్ ఇచ్చి మారు మాట్లాడకుండా వెళ్ళి నిద్రపోయాడు. తర్వాత కట్ చేస్తే 2 వారాల తర్వాత ఆ ఊరికి అదృష్టం పడిసం పట్టినట్టు పట్టింది. నీళ్ల కోసం పైపు లైన్లు వేస్తున్నారు, పెచ్చులూడిపోయిన బడికి మరమ్మతులు చేస్తున్నారు, రాజకీయ నాయకుడు ఎవరో వస్తున్నట్లు రోడ్లు కూడా వేస్తున్నారు. కానీ వీటి వెనుక ఏ రాజకీయ నాయకుడు లేడు. ఇదంతా ఆ ఊరికి షూటింగ్ నిమిత్తం వచ్చిన హీరో సొంత ఖర్చులతో చేస్తున్న పని. దీని అమ్మ జీవితం. చుక్క నీటి కోసం అల్లాడిపోతున్న ఆ గ్రామం, ఆ గ్రామ ప్రజలు ఆ రోజు నీళ్లలో మునిగి తేలారు. ఆ రోజు ఆ గ్రామ ప్రజలు ఎప్పటికీ మర్చిపోలేరు. నీటితో పాటు నిలువెత్తు మానవత్వం అలా నడుచుకుంటూ వచ్చి ఆ పెద్దాయన ముందు నిలబడితే అందరూ చప్పట్లు కొట్టారు. ఆ పెద్దాయన మాత్రం ఆ నీళ్లతో ఆ హీరో కాళ్ళు కడిగాడు. ఆ గ్రామ ప్రజలు ఆ రోజు 2 విధాలుగా తడిచారు. ఒకటి నీళ్లతోటి, రెండోటి కన్నీళ్లతోటి. గ్రామాలను దత్తత తీసుకోవాలనే ఆలోచన తనకు మొదలైందే ఆ సినిమా షూటింగ్ తోటి. ఆ తర్వాత కూడా ఒక 3 గ్రామాలను దత్తత తీసుకుని అభివృద్ధి చేశాడు. మీకు శ్రీమంతుడు సినిమా గుర్తురావడంలో తప్పులేదు, కానీ ఇది రియల్ స్టార్ రియల్ స్టోరీ. ఆ హీరో శ్రీహరి గారు. దానికి బీజం పడింది ఎక్కడంటే, అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే శ్రీహరి గారికి 2 కొడుకులు ఉన్నారని. కానీ చాలా తక్కువ మందికే తెలిసిన విషయం ఒక కూతురు కూడా ఉండేదని. ఆమె పేరు అక్షర. పాపంటే పంచ ప్రాణాలు శ్రీహరికి. కానీ ఆ ఆనందం ఎక్కువ రోజులు లేదు. 4 నెలల వయసులోనే ఆ పాప చనిపోవడం శ్రీహరణను బాగా కలిచివేసింది. ఆ సమయంలోనే ఆ గ్రామంలో షూటింగ్ జరుగుతోంది. తన కూతురు పేరు మీద అక్షర ఫౌండేషన్ నెలకొల్పాడు. ఏమైందో ఏమో, తన కూతురు తనతోనే ఉన్నంత సంతృప్తి కలిగించిందని ఎప్పుడూ ఆయన చెప్తూ ఉండేవాడు. అప్పటి నుండి శ్రీహరి గారి మనసుకు చాలా హాయిగా అనిపించేది. అప్పటిదాకా ఉన్న గుండెభారం ఒక్కసారిగా తగ్గిన ఫీలింగ్ కలిగేదంతే. ఇక తర్వాత మేడ్చల్ పరిధిలోని 4 గ్రామాలను దత్తత తీసుకుని అక్కడ ప్రజలకు మినరల్ వాటర్ను అందించి గ్రామంలో అనేక మౌలిక సదుపాయాల సాధనకు కృషి చేసి దాన్ని అలాగే కంటిన్యూ చేశాడు.
ఓకే ఫ్రెండ్స్, శ్రీహరి గారంటే అభిమానం ఉన్న వాళ్ళు ఈ వీడియో చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి. Do subscribe for more interesting videos. Okay, bye.